ఆదివారం ప్రశాంతంగా అలా వింటేజ్ కార్లో బయట వెళ్తున్నాం. ఆదివారం అయినా కానీ మనోడు ల్యాప్టాప్ వదలడం లేదు. అడిగితే ఫైల్ పంపించాలని చెప్పి ఓపెన్ చేశాడంట. అది ఏదో ఇంటికాడ చేసుకొని రాకూడదా? ఇంటికాడ చేస్తా ఉంటే వీళ్ళు లాక్కొని వచ్చారంట. వాడికేం సమ్మగా బాగుంటుంది మామ, పడేది నాకు కదా డబ్బులు, వాడికి కాదు కదా. ఎందుకంటే నేనేగా ఖాళీగా తిరుగుతున్నా. ఏం చేద్దాం, మనకి కూడా ఆ దేవుడు తొందరగా జాబ్ ఇచ్చుంటే బాగుండేది. ఫస్ట్ ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి వచ్చే క్వశ్చన్కి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు.
వెళ్తున్నామా లేదో భయంకరమైతే వర్షం అయితే పడుతుంది ఉరుములు మెరుపులతో.
వర్షం వచ్చి చలి బెట్టింగ్స్ నాకు వణికింగ్స్ ఎంజాయ్ లైఫ్ పండగ.
ఒక పక్క వర్షం పడుతా ఉంటే వాటర్ డ్రాప్స్ చూడండి ఎలా పడుతున్నాయో. అన్ని అద్దాలు మూసేసి ఉన్నాయి, ఈ వాటర్ డ్రాప్స్ ఎలా వస్తున్నాయో చూడండి.
రోడ్లు ఏం కనిపించట్లేదు, మొత్తం ముప్పుతో నిండుకుపోయింది. అర్థం కాలేదు చూడండి, మంచు కట్టుకుపోయినది, ఏం అర్థం కావట్లేదు. ఈ దెబ్బతో మన మామ ఏం చేద్దాం అనుకున్నాడంటే మామ భయపడుతున్నాడు గాయస్, వైపర్ లేలేదనే.
రైల్వే గేట్ దాటగానే వర్షం అయితే తగ్గింది. అదేంటో మామ, పెద్ద పెద్ద కార్లు డ్రైవ్ చేస్తే మీకు మజా వస్తుందేమో కానీ నాకు మాత్రం ఇలాంటి వింటేజ్ కార్లు డ్రైవ్ చేయడం అంటే భలే ఇష్టము.
అందాలన్నీ అబద్ధాలు అవుతున్న రోజులు ఇవి. ఇది నేటి సమాజం. రైటర్ రహీం రహీం.
వెళ్ళే దారిలో ఈ ఆటో బ్యాక్ సైడ్ కొటేషన్స్ చూసాము, మనోళ్ళకి భలే నచ్చింది. అదేంటో ఈ ఆటోలు వెనక మాత్రము భలే రాస్తారు కొటేషన్స్ మాత్రము.
ఒరేయ్, కింద ఒకసారి సైడ్ చూడు బావ, సుక్కలు చూపిస్తాడంట. ఒకసారి ఒకసారి సైడ్ చూడు బావా, సుక్కలు చూపిస్తాడంట.
టౌన్లోకి అయితే వచ్చేసాం. ఇంకా డైరెక్ట్గా చందన్ సినిమా హాల్ దగ్గరికి వెళ్తున్నాం. ఏదో కొత్త సినిమా వచ్చిందంట, రాజా వెడ్స్ రాంబాయ్ అని. ఆ మూవీ చూడడానికి అయితే వెళ్తున్నాం. సినిమా హాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మూవీకి ఏమి వచ్చింది ఇప్పుడు. మనోడు బుడ్డ కార్ని పార్క్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ మన మామ టికెట్స్ అయితే తీసుకుంటా ఉన్నాడు. లోపలికి రాగానే బాలయ్య బాబు కటౌట్ అయితే చూశాను. ఎంతమంది ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేయండి. అసలు ఈ సినిమాకి రావడానికి కారణం ఒక ట్రూ లవ్ స్టోరీ అనమాట. ఈ మూవీలో అయితే ఫస్ట్ లో ఎంత బాగా నవ్వించాడు, లాస్ట్ క్లైమాక్స్ లో కూడా అంతే బాధ పెట్టేశాడు. ఇక్కడ మనోడు video తీస్తున్నాడు చూడండి. ఈ లిరిక్స్ మాత్రము హైలైట్ మామ అసలు. సో ఇదన్నమాట ఇవాళ video. ఈ video నచ్చితే like అండ్ subscribe చేసుకోవడం మర్చిపోవద్దే.